Kiran TV Rythu ప్రేక్షకులకు నమస్కారం. మనం ఇప్పుడు హైదరాబాద్లోని కీసరగుట్ట విజయఆర్ dairy ఫామ్లో ఉన్నాం. మనతో పాటు మణికంఠ గారు ఉన్నారు. మణికంఠ గారిని అడిగి ఈ dairy ఫామ్లో విశేషాలను తెలుసుకుందాం. నమస్తే అండి మణికంఠ గారు. ఇక్కడ ఈ ఫామ్ చూస్తుంటే బఫెలోస్ కానీ ఆవులు కానీ చాలా యాక్టివ్గా ఉన్నాయి. అసలు ఈ యాక్టివ్ వెనక ఏం వాడుతున్నారు, ఏం ఫీడ్ సప్లిమెంటరీస్ వాడుతున్నారు మణికంఠ గారిని అడిగి కనుక్కుందాం. సార్ చెప్పండి, మీరు అంటే చూస్తున్నాం మీ dairy farm బాగా మెయింటైన్ చేస్తున్నారు. మణికంఠ గారు, మీ dairy ఫామ్లో సప్లిమెంటరీస్ ఏమేమి వాడుతున్నారు?
Aditya mineral mixture
Aditya mineral mixture ఇది వాడుతున్నారా?
వాడుతున్నాను.
ఇది ఆహా.
ఈ mineral mixture అనేది చాలా ఫర్దర్గా బయట పోల్చుకుంటే మనకు చాలా బాగా వచ్చింది. మనకి పాలు కూడా ఫ్యాట్ కూడా ఎప్పుడు 6, 7 ఎప్పుడు తగ్గలేదు. వాటర్ కంటెంట్ తక్కువ ఉంది, ఫ్యాట్ బాగుంది, చాలా బాగుంది.
ఓకే,
గేదెలు కూడా మనకి షైనింగ్ వచ్చినాయి,
షైనింగ్ వచ్చాయా?
బాగా తింటున్నాయి, గడ్డి అంతా బాగానే తింటున్నాయి, అన్నీ బాగున్నాయి.
ఆకలి వేస్తుందండి.
ఆకలి బాగా వేస్తుంది. ఇటువరకు 2 పూటలు వేసేవాళ్ళం, ఇప్పుడు పొద్దున, మధ్యాహ్నం, సాయంత్రం 3 పూటలు కూడా మేము వేసుకుంటున్నాం దాన్ని.
Okay okay. Aditya chelated mineral mixture ఇది వాడినప్పటికీ ఇంతకుముందు బయట వాడేవాటికి దానికి దీనికి తేడా ఏముందండి?
అవును, దీనికి చూడు తొందరగా కడగడం, దీనికి చూడు మెయిన్ ఇంపార్టెంట్ దీనికి.
దీనికి అవును, ఓకే
తర్వాత వచ్చేసి మేతలు ఫీడింగ్ మంచిగా తీసుకుంటాం, గేదెలు షైనింగ్ రావడం అంతా చాలా బాగుంది.
ఓకే.
మనకు ఫర్దర్గా ప్రాబ్లమ్స్ కానీ పొదుగు వాపులు కానీ ఏమి కూడా రాకుండా ఏమి మొత్తం మంచిగా బాగుంది.
అంటే మీరు ఇవన్నీ అబ్జర్వ్ చేశారు.
మన అన్నీ అబ్జర్వ్ చేసుకున్నాం. అబ్జర్వ్ చేసుకున్న తర్వాత 5 నుంచి అందుకే వాడుతున్నాం మేము, కంటిన్యూ అయ్యాం మీతోనే. ఇది బాగుంది, చాలా బాగుంది.
ఓకే.
ఇది అనేది మనకి చాలా బాగుంది. పాల దిగుబడి కూడా మనకి చాలా బాగుందండి. ఫస్ట్గా పెరిగింది, చాలా పెరిగింది.
పాలది కూడా పెరిగిందా?
మనకి కంటెంట్ కూడా పెరిగింది, పాల కంటెంట్ కూడా పెరిగింది, బాగుంది, చాలా బాగుంది.
పాల కంటెంట్ బాగుంది.
ఇది మనం ఇది వాడిన తర్వాత కూడా మనకి ఫర్దర్గా అంతకుముందు చాలా ప్రాబ్లమ్స్ వచ్చినాయి. గేదెలు తొందరగా ఎదగ రాకపోవడం, ఎదకొచ్చినా సరే అది మళ్ళీ పోవడం. ఇది వాడిన తర్వాత ఎదగ రాగానే మళ్ళీ ఎదగిపించగానే ఎమ్మటనే కట్టేయడం, అందుకని మేము దీంతోనే కంటిన్యూ అయ్యాము.
ఓకే ఓకే. ఎంత వాడుతున్నారండి రోజుకి? ఎన్ని గ్రాములు ఒకదానికి?
100 గ్రామ్స్ వేస్తున్నాం అండి. ఒక గేదెకు వచ్చి 100 గ్రామ్స్ వేస్తాం.
100 గ్రామ్స్. మొత్తం ఎన్ని ఉన్నాయండి మీ dairy?
ఒక 40+ ఉన్నాయండి బఫెలోస్, కౌసే కానీ 40+ ఉన్నాయి.
మీ దాంట్లో 40 ప్లస్.
అన్నిటికి చాలా బాగుందండి, చాలా ప్రోడక్ట్ స్మెల్ బాగుంది.
స్మెల్ అంతా ఎలా ఉందండి? స్మెల్
గేదెలు కూడా ఇష్టంగా తింటాయి, ఏంగానే తినేస్తాయి, బాగుంటాయి, మంచిగా తింటాయి.
ఇష్టంగా. ఓకే, బాగుంది. మీరు ఇది ఎంత క్వాంటిటీలో పర్చేజ్ చేస్తారు?
ఒక్కసారి
ఒక్కసారా ఏదైనా 20 kgs అలా, 20 kgs నుంచి అలా ఎక్కువే పెంచుకుందామని చూస్తున్నాం. ఇంకా మనం ఇప్పుడిప్పుడే 5 months నుంచి మీతోనే ఉన్నాం కాబట్టి మనం కంటిన్యూ చేస్తాం.
కంటిన్యూ.
ఇలాగే బాగుంది ప్రోడక్ట్ కూడా చాలా బాగుంది,
మీరు వేరే రైతులకు సజెస్ట్ చేస్తారు ఇది వాడమని?
చేస్తూ ఉంది, చాలా మంచిది ఇది, వాడుకోండి ఎవరైనా సరే. కొత్తగా ఇప్పుడు ఈ ఫీల్డ్లోకి వచ్చిన వాళ్ళు అయినా సరే ఇది చాలా మంచిది. మనం వాడిన తర్వాత మనకి బెనిఫిట్స్ వచ్చిన తర్వాత మనం చెప్తున్నాం, ఊరికే కూడా ఏది లేదు. మనకి చాలా రిజల్ట్స్ వచ్చినాయి ఫర్దర్గా కూడా, సూడికైనా మనం ఫ్యాట్కైనా, ఫ్యాట్ కూడా 6-7 తగ్గట్లేదు. ఇప్పుడు కొత్తగా ఫీల్డ్లో దిగిన వాళ్ళకి కూడా ఇది చాలా అవసరం అయిద్ది, అవసరం పడిద్ది కూడా, వాడుకోండి. 100% గ్యారంటీ నేను ఇస్తాను.
ఓకే,
మిల్క్ మనకు 10 రోజుల్లో బాగా మనకి అంటే డిఫరెన్స్ కనపడిద్ది.
డిఫరెన్స్ కనపడింది ముందుకి ఇప్పటికి.
మీరు అలాగే కంటిన్యూ అయితే ఒక 3-4 నెలలు కంటిన్యూ చేస్తుంటే చాలా కనపడి మీరు కూడా కంటిన్యూ అవుతారు. మీరు కూడా వేరే వాళ్ళకి సజెషన్ చెప్పొచ్చు. నేను చెప్తున్నాను, ఇప్పుడు కొత్తగా వచ్చిన వాళ్ళకైతే ఇది బాగా పనిచేస్తుంది. సూడికైనా సరే, సూడు కట్టడానికైనా, ఎదగొచ్చినట్లు కానీ చాలా బాగుంటుంది. ఆదిత్య కాల్షియం కూడా వాడుతున్నామండి మనం, బాగా పనిచేస్తుంది ఇది.
ఆదిత్య కాల్షియం.
మనం గేదకు వచ్చి 100 ml ఇట్లాగే మనం 10 రోజులు వాడుకుంటే సరిపోద్ది. అందరూ 15 రోజులు 20 రోజులు వాడతారంటారు, కానీ మనం 10 రోజుల్లోనే రిజల్ట్ వచ్చింది. మనకి వెన్న శాతము మనకి బలానికే కానీ బోన్లో కూడా మనకు చాలా బాగా పనిచేస్తుంది. బోన్ వెయిట్ కానీ ఏదైనా సరే గేదె కూడా మంచిగా ఉంటుంది. 10 రోజులు వాడితే చాలు. ఇది మనం అంతకుముందు
అంటే ఇది డబుల్ స్ట్రెంత్ కాబట్టి ఇది ఈ కాల్షియం ఎనర్జీ డబుల్ స్ట్రెంత్.
అవునండి, ఎన్ని ఉంటే అన్ని 100 ml వేసుకోవచ్చు. ఇది కూడా మనకు చాలా రిజల్ట్ ఇచ్చిందండి. ఇది కూడా మనం గత 5 నెలల నుంచి ఇది కూడా వాడుతున్నాము. వాడిన దాన్ని బట్టి మన రిజల్ట్స్ కూడా మంచిగానే ఉన్నాయి. ఇది కూడా మనం సజెస్ట్ చేస్తాం, వేరే వాళ్ళు ఎవరైనా కొత్తగా పెట్టుకున్న వాళ్ళైనా ఎవరైనా సరే ఇది వాడుకోవచ్చు, బాగానే ఉంటుంది.
అంటే పాల్లో వెన్న శాతం
పాలలో వెన్న శాతం కూడా మనకు చాలా బెనిఫిట్స్ వచ్చినాయి, మనకు చాలా కనపడినాయి కూడా. మనం వాడుతున్నాం కాబట్టి 5 నెలల నుంచి పర్లేదు, బాగుంది.
అంతకుముందు ఎంత ఉండేదండి? ఇప్పుడు ఈ కాల్షియం డబుల్ స్ట్రెంత్ వాడిన తర్వాత ఆదిత్య.
అంతకుముందు కొంచెం అటు ఇటుగా ఉండేదండి, ఇది వాడిన తర్వాత చాలా బాగుంది, మనకి పర్ఫెక్ట్గా ఉంది. మా కస్టమర్లు కూడా చాలా బాగుందని చెప్తున్నారు.
ఓకే.
వెన్న శాతం కూడా వాళ్ళు కూడా బాగా ఇష్టపడుతున్నారు. మనకు కూడా ఇప్పుడు ప్రొడక్ట్స్ కూడా పెరుగుతున్నాయి మంచిగా, పాలు కూడా మంచిగా వెళ్తున్నాయి మార్కెట్లో ఇది వాడడం వల్ల.
ఓకే, మీరు అబ్జర్వ్ చేశారండి ఇంతకుముందు పాత వాడారు కదా,
కాల్షియం చేసామండి మనం గతంలో వాడింది ఇది టాలీ చేసుకుంటే మనకి చాలా బాగుంది, చాలా బెనిఫిట్స్ కూడా ఉన్నాయి దీంట్లో.
వేరే రైతులకు మీ సైజ్?
వేరే కన్ఫామ్గా నేను చెప్తున్నా 100% వాడుకోవచ్చు.
ఆదిత్య కాల్షియం ఎనర్జీ వాడిన తర్వాత డబుల్ స్ట్రెంత్ అండి ఇది, వాడిన తర్వాత ఎలా మేత మేస్తున్నాయి?
మంచిగా మేస్తున్నాయి, పుష్టిగా తింటున్నాయి, కడుపు నిండా తింటున్నాయి, ఏది గాడిలో కూడా ఏది వాడలేదు, మంచిగానే తింటున్నాయి. మనం బాగానే ఇది మనకు చాలా బాగా పనిచేసింది కూడా.
అంటే ఇష్టంగా తింటున్నాయంటే ఏమన్నా అలర్జీగా?
ఇష్టంగా లేదు లేదు ఇష్టంగానే తింటాయి, మొత్తం మంచిగానే ఇష్టంగానే తింటున్నాయి. ఈ కాల్షియం వల్ల ఏంటంటే మనకి నెయ్యి శాతం కూడా మంచిగా, వెన్న శాతం కూడా మన బాగా పెరిగింది.
ఓహో, ఇది మీకు హెర్బల్ ప్రోడక్ట్ కాబట్టి మీ కస్టమర్లకు కూడా కెమికల్స్ లేవు ఇందులో, కస్టమర్స్ కూడా హ్యాపీ మామూలుగా.
ఓకే ఓకే, అదే అదే అండి, చూసా అదే దీని గురించి.
ఎందుకంటే ఈ మధ్య పాలల్లో చాలా అదే అదే ఇది హెర్బల్ కాబట్టి హ్యాపీగా వాడుకోవచ్చు.
ఓకే ఓకే.
మీ కస్టమర్స్ కూడా హ్యాపీ. మీరు ఆవులకు గేదెలకు కూడా వాడుతున్నారా?
ఆవులకి గేదెలకి పెద్దాటికి ఒకటే క్వాంటిటీ వాడతామండి.
పెద్దవాటికి ఎంత వాడుతున్నారు?
పెద్దాటికి 100 ml వాడతాం, చిన్నాటికి ఏమో ఒక 30 అట్లా వేస్తాము.
చిన్న దూడలకు? ఓకే ఓకే.
అన్నీ బాగానే, దూడలు కూడా మంచిగానే తింటాయి, అవి కూడా యాక్టివ్గానే ఉంటాయి. వేరే చాలా బాగుందండి.
ఆవులకు గేదెలకు కూడా రిజల్ట్ బాగుంది.
ఆవులు గేదెలు కూడా షైనింగ్ మొత్తం నీట్గా, గాలి కూడా నీట్గా తింటాం, ఏది వదలవు అసలు. మనం ఈ కాల్షియం వాడిన తర్వాత చాలా మనకు బెనిఫిట్స్ వచ్చినాయి.
ఓకే,
పాలు కూడా మనకు దిగుబడి కూడా మంచిగా వస్తుంది, రాబడి మొత్తం అన్నీ బాగున్నాయి.
పెరిగింది, బాగుంది. ఓకే,
కంటెంట్ మనకి మెయిన్ ప్రోడక్ట్ ఏంటంటే దీనివల్ల మనకు పాలు కంటెంట్ పెరుగుద్ది.
పెరుగుద్ది.
బిజినెస్లో ఏదైనా మనం ఫస్ట్ చూసి నడవాలి. ఇది చాలా బాగుంది. కాల్షియం అనేది మీరు వాడుకోవచ్చు, ఇబ్బంది లేదు. కొత్తగా పెట్టిన వాళ్ళకి చాలా బాగా పనికొస్తుంది. అండ్ తర్వాత ఏంటంటే నెక్స్ట్ ఏంటంటే మన గేదెలు అనేది నీట్గా తింటాయి. కొంచెం తిని తినక వదిలేస్తే మనకు సాయంత్రం పొద్దున్నే నైట్ వేసింది మార్నింగ్ తినక మళ్ళీ మనకు పాలు అనేది తక్కువ వస్తాయి, ఎక్కువ వస్తాయి. ఒకరోజు మనకు చిరాకు ఉండదు. ఇది వేసిన తర్వాత ఒకటే లెవెల్లో తింటాయి. మొత్తం అరుగుదల కూడా మనకి అరుగుదల అనేది తొందరగా అయితే మనకి తిండి కూడా మంచిగా తింటాయి. ఇది వేస్తే అరుగుదల టయానికి అయితే టయానికి తింటాయి, టయానికి పడుకుంటాయి మంచిగా.
ఓకే,
చాలా బాగుంది.
మీరు వేరే రైతులకు ఆదిత్య కాల్షియం పవర్ సజెస్ట్ చేస్తారండి?
షూర్, తప్పకుండా అండి. నేనైతే 100% చేస్తాను. అది కొత్త వాళ్ళు అయినా ఇప్పుడు కొత్తగా ఫాములు పెట్టుకునే వాళ్ళు, ఇప్పుడు చాలామంది యూత్ దీనికి ఇష్టపడుతున్నారు ఫార్మింగ్కి. నాలానే మీరు వాడుకోండి, జెన్యూన్ ఇది. ఇది అందులో హర్బల్, ఇది నార్మల్ కాదు, హర్బల్. పాలు ఇవ్వడంలో దాంట్లో మినరల్స్ ఉంటాయి. ఇప్పుడు ఈ బయట కల్తీలు గిల్తీలు లేకుండా ఇది వాడితే చాలా బాగుంటుంది. ఇది మన కస్టమర్లు కూడా మనం ఇచ్చే చిన్నపిల్లలు, పెద్దోళ్ళు, ముసలోళ్ళు కూడా చాలా మంచిది. వాళ్ళు కూడా హ్యాపీగా ఉంటారు, మనం కూడా హ్యాపీగా ఉంటాం, మనం లాభపడతాం, వాళ్ళు కూడా ఆరోగ్యంగా ఉంటారు. అది చాలా హ్యాపీగా ఉన్నానండి.
ఫైనల్గా ఈ ప్రోడక్ట్ పట్ల మీరు హ్యాపీగా ఉన్నారండి?
Thank you, thank you so much.
Thank you, thank you.